నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే నినాదంతో పినాకిని Lions Club Meals on Wheels కార్యక్రమంలో భాగంగా సహకారంతో ఏర్పాటు చేశారు. ముఖ్య ఉద్దేశం అమావాస్య సందర్భంగా మోడెం సత్యనారాయణ గుప్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేయటం జరిగింది. కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ మోడెం సూరి, లయన్ డాక్టర్ శేషు సత్యనారాయణ, హనుమంతరావు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ప్రకాష్. ఈరోజు అమావాస్య సందర్భంగా మా బాబాయ్ గారు మోడెం సత్యనారాయణ గుప్తా గారు ప్రతి అమావాస్యకి 150 మందికి అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. దానికి దీంట్లో డాక్టర్ గారు, డాక్టర్ వాళ్ళిద్దరు, మన బాబా గారు అందరూ పాల్గొంటున్నారు.
జై శ్రీరామ్. ఈరోజు నా పేరు జై శ్రీరామ్. నా పేరు స్వామి హనుమంతరావు. లయన్స్ క్లబ్లో మెంబర్, అడిషనల్ క్యాబినెట్ ట్రైనర్గా డిస్ట్రిక్ట్ గవర్నర్ టీంలో ఉన్నాను. మన మోడెం సత్యనారాయణ గారు ప్రతి అమావాస్యకి 150 మందికి అన్నదానం చేస్తూ ఉంటారు. అది ఎంతో గొప్ప కార్యక్రమం. ప్రతి నెల చేయడం అనేది చాలా అరుదైన విషయం. వాళ్ళు ఇంత ఇదిగా చేస్తున్నారు అంటే వాళ్ళకి ఎంతో మన అభినందనలతో వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. మనం చేసే అన్నదానాల్లో అన్నదానం అన్నిటికంటే గొప్పది. మనం ఒకసారి అన్నం తిన్న తర్వాత, వాళ్ళు పూర్తయిన తర్వాత చాలు అని చెప్పేసి ఆ అన్నదానం చేసిన వాళ్ళని ఆశీర్వదించినట్టుంటే మనకి ఎంతో పుణ్యం వస్తుంది. ఆ పుణ్యంతో ఇంకొక విధంగా ఫ్యామిలీకి కానీ, పిల్లలకు కానీ, మన హెల్త్ విషయంలో కానీ, చదువులో కానీ వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని అందరూ అన్నదానం చేసి ఈ పుణ్యాన్ని సంపాదించుకొని ఉండాలని కోరుకుంటున్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.